శ్రీ హేమారెడ్డి మల్లమ్మ మందిరం, కన్నీటిధార, srisailam.
హేమారెడ్డి మల్లమ్మ కన్నీటిధార srisailam. ఈ ఆలయం srisailam దేవాలయానికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి ఈ మల్లమ్మ మల్లికార్జున స్వామికి పరమ భక్తురాలు. వీరి తల్లిదండ్రులకి శివుని వరప్రసాదంగా జన్మించిన ఈవిడి స్వయంగా పరమ భక్తురాలు. ఈవిడికి పరమశివుడు ప్రత్యక్షమైన ప్రదేశంలో ఆవిడి ఆనందంతో కార్చిన కన్నీటిని ఒక దారగా ప్రవహిస్తూ ఉంటాయి నేటికి కూడా. ఈ ఆలయంలో మనకి ఆ దారాలు కనిపిస్తాయి. అదేవిధంగా ఈ ఆలయం చుట్టుపక్కల కూడా మనం ఆ నీటిని అయితే మనం చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఆ కన్నీటి దార నుంచి వచ్చిన నీరుగా చెప్పబడుతుంది. ఈ ఆలయం నుంచి మనకి ఒక గొట్టం రూపంలో మనకి బయటికి నీళ్ళు వచ్చే ప్రదేశాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయం లోపలైతే నేనైతే రికార్డింగ్ అయితే చేయలేదు. ఈవిడ చరిత్ర గురించి, శ్రీశైల చరిత్ర ఇది చూసారా, మనం ఈ గొట్టం చూసాం కదా, ఆ లోపల నుంచి దారులు అనేవి వస్తూ ఉంటాయి మనం. శ్రీశైల చరిత్ర అనే పుస్తకంలో ఈ పరమ భక్తురాల గురించి ప్రస్తావించడం అయితే జరిగింది పురాణాల్లో. ఈమెకి వివాహం అయిన తర్వాత వాళ్ళ అత్తామామలు కొన్ని రకాలైన కష్టాలు పెట్టడం వల్ల, అంటే ఈవిడ శివారాధన చేయడానికి ఇబ్బంది కలిగించేలాగా కొన్ని రకాలైన కష్టాలు పెట్టడం వల్ల వాళ్ళు ప్రయత్నం చేసి విఫలమయ్యి ఆఖరికి ఈవిడ జీవితాన్ని శివునికి అర్పించుకోవడానికి వాళ్ళు అనుమతిస్తారు. ఆ తర్వాత ఈవిడి శివుణ్ణి పూజించిన విధానంతో పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఈవిడికి దర్శనం ఇప్పించిన ప్రదేశం ఈ మల్లమ్మ కన్నీటిధార అని చెప్పి చెప్పబడుతుంది. ఇక్కడ ఆవిడ నివసించిన స్థలం, జపం చేసిన స్థలం, అదేవిధంగా ఆవిడ గోవులకు సంరక్షించిన ప్రదేశాన్ని వీటన్నిటిని కూడా మనం చూడవచ్చు. ఈ ఆలయం అయితే శ్రీశైల క్షేత్రంలో దర్శించవలసిన ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి మల్లమ్మ కన్నీటి ధార. చాలా అంటే అద్భుతంగా అంటే అత్యద్భుతంగా ఈ ప్రదేశం అయితే ఉంటుంది. మనం ఖచ్చితంగా srisailam వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించవలసిన ఈ ప్రదేశం. ఒక పరమ భక్తురాలు స్వామివారి దర్శనం పొందినప్పుడు ఏ విధంగా ఆనందం చెందిందో ఈ ఆలయంలో మనకి చరిత్ర అంతా కూడా స్పష్టంగా అయితే చెప్పబడుతుంది. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఓం నమః శివాయ.